Hi all, welcome back to Aahi and Aayu vlogs. నేనైతే ఈరోజు Restaurant style ఆలు కుర్మ చేయబోతున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనము బగారా రైస్లోకి కానీ, వైట్ రైస్లోకి, వెజిటేబుల్ పలావ్లోకి, అలాగే చపాతీ, పూరి, పరోటా, నాన్ దేనిలోకైనా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. మేమైతే వేడి వేడి బగారన్నము అలాగే ఆలు కుర్మాతోని ఒక పట్టు పట్టేసామనుకోండి, చాలా రుచిగా ఉంది. మరి అలాగైతే ఇది నా స్టైల్లో ఎలా చేయాలో చూద్దామా మరి? అయితే ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 5 ఆలుగడ్డల్ని తీసుకొని సన్నగా క్యూబ్స్గా కట్ చేసేసి వాష్ చేసి వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక టొమాటో, 3 పచ్చిమిర్చి, అలాగే కావాల్సినంత కరివేపాకు తీసుకొని సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో 2 పావుల నూనె వేసి అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డల్ని చక్కగా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త బ్రౌన్ కలర్ అయిన తర్వాత అందులో నుంచి సగం ఉల్లిపాయల్ని తీసేస్తున్నాను నేను. ఒక చిన్న గ్రైండర్ గిన్నెలోకి వేసుకుంటున్నాను అనమాట. అలాగే మిగిలిన ఉల్లిపాయల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసి ఒక మెత్తగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డల్ని, ఆలుగడ్డ ముక్కలు కూడా అందులో వేసేసి ఒక 6 to 7 minutes చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. మూత పెట్టేసుకొని ఆలుగడ్డ ముక్కలు నూనెలో చక్కగా వేగిపోవాలన్నమాట. అలా వేగిపోతే మనకి మంచి రుచిగా వస్తుంది. నెక్స్ట్ ఇందులో నేను ఒక 250 ml of water వేస్తున్నానండి. అంటే పూర్తిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి దీని మీద మూత పెట్టేసి ఒక కొంచెం సేపు మగ్గనిద్దాము. ఈలోపు మనం ముందుగా ఆనియన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంతో మసాలా చేసుకుందాం అనమాట. కొద్దిగా కొబ్బరి పొడి, ఒక 4 లవంగాలు, కొద్దిగా షాజీరా, ఒక యాలకులు, 3-4 దాల్చిన చెక్కలు అరించి, అలాగే 2 టేబుల్ స్పూన్ల గడ్డ పెరుగు వేస్తున్నాను. దాంతోపాటు ఇందులోనే రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు కూడా వేసేసి దీన్నంతా కూడా ధనియాల పొడి కూడా వేసానండో, మర్చిపోయాను చెప్పడం. అంతా కూడా మెత్తగా గ్రైండర్ పట్టుకోవాలన్నమాట. చూసారా ఎంత మెత్తగా పెట్టుకున్నానో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ముందుగా ఇక్కడ ఉడుకుతుంది కదండి ఆలుగడ్డ అంతా దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేయాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసేసి అదంతా కూడా అందులో వేసేస్తున్నాను అనమాట నేను. ఇదంతా మిక్స్ చేసేసి చక్కగా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. మనకి ముక్క మెత్తపడితే సరిపోతుంది. ఇంకా ఇలా ఉడుకుతున్నప్పుడే కాస్త కసూరి మేతి, ఇది చాలా అంటే చాలా different flavour and very special flavour ఇస్తుందండి కర్రీకి. ఇది మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది కసూరి మేతి వేయడం వల్ల. అది కూడా వేసేసి కాస్త ఆగిన తర్వాత లాస్ట్గా గరం మసాలా వేసేసుకొని ముక్క కాస్త ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట. నూనె పైకి వచ్చేసింది అని అంటే మన కుర్మా రెడీ అయిపోయినట్టే. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నాతో డెఫినెట్గా షేర్ చేసుకోండి. And please do subscribe my channel and thank you for watching. Thank you. Bye bye.